శ్రీంకారాసనగద్భిసికాం సౌహక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాం వరసుదాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తక పాశమంకుశధరాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్రిణీ మనకి చాలామంది ఏమండి గురుగారు మాకు చేతబళ్ళు చేశారండి మాకు ఈ యొక్క చిల్లంగి అంటారు దాన్ని ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కటి అలా దుష్టశక్తులు క్రూరశక్తులు గ్రహాలు పిశాచాలు కర్ణపిశాచులు ఇలా రకరకాల పేర్లతో ముఖ్యంగా చేతబళ్ళండి అంటారు మన హీరో సుమన్ గారు కూడా చాలా మంచి ఆయన మరి అంత చదువుకున్న వ్యక్తి మృదు వ్యక్తి ఆయన ఒక టాప్ రేంజ్లోకి వెళ్ళినప్పుడు నాకు చేతపళ్ళు చేయించారండి అందువల్లనే నా కెరీర్ ఇంకా వెళ్లాల్సిందే ఆగిపోయిందండి అని ఆయన ఇంటర్వ్యూలో చెప్పడం మనందరం కూడా చూస్తున్నాం మరి మనకి హీరో సుమన్ గారు చాలా అంత గొప్ప పరిణతి చెందినటువంటి వ్యక్తి మరి అబద్ధాలు చెప్తారా కాదు కదా అయితే ఒక సైన్స్లో ఒక ప్రొఫెసర్గా ఉన్న నేను చేతబళ్ళు ఇవన్నీ ఉన్నాయంటే అవన్నీ ఖండించి పడేస్తాను అయినప్పటికీ కూడా చాలామంది ఏమండి మేము హాస్పిటల్లోకి వెళ్ళామండి మరి అక్కడ చూపించుకుంటే అన్నీ నార్మల్ వచ్చినాయండి అంతా మాకు అర్థం కావట్లేదండి అని చాలామంది చెప్తూ ఉంటారు అయితే చేతబళ్ళ వల్ల మా జీవితం ఆగిపోయిందండి అంటారు అసలు ఈ చేతబళ్ళు ఎవర్రానైనా చేస్తారు అంటే మా బంధువులేనండి మాకు తెలుసున్నటువంటి పరివారమేనండి మా మీద మా ఎదుగుదల చూసి ఆగిపోవడానికి చేయించారండి అంటారు ఇటీవల మీరు కనుక చూసుకుంటే చిర్రాబూరు గారు కూడా పాపం ఆయన కొన్ని లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు కాశీలో ఇరవై ఒక్క మంది మంత్రగాలను పెట్టి శ్మశానంలో చేతబళ్ళు చేయించడానికి ప్రయత్నించారు అని చెప్పి మిగతా వాళ్ళంటే నేను నేను దేవిపుత్రుణ్ణి అమ్మవారి పుత్రుడిని నాకేమి అవన్నీ కూడా ఏం చెయ్యవు అని ఆయన కూడా చెప్పడం జరిగింది అంటే మొత్తం మీద ఓవరాల్గా ఏంటంటే మనకి క్షుద్రశక్తులు అంటే ఏంటంటే లోయర్ ఎనర్జీస్ అంటారు వీటిని వాళ్ళు పూజించేటటువంటి దేవతలు ఏంటో మామూలు జనానికి తెలియదు తెలియక ఖాళీ అమ్మవారు చేసేస్తుంది లేదా చిన్నమ్మస్తా అమ్మవారు చేసేస్తుంది ఇట్లా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటారు ఈ దశమహావిద్యలో అనేటటువంటి అమ్మవార్లు తార మహాకాళి చిన్నమస్త త్రిపురభైరవి తర్వాత బగలాముఖి ఆ తర్వాత మనకి రాజశ్యామల ధూమావతి షోడసి అంటే లలితాదేవి అలాగే మనకు భువనేశ్వరి అమ్మవారు ఆ తర్వాత కమలాత్మిక అమ్మవారు వీటిల్లో ఇవి కాకుండా ఇంకో రెండు దేవతలు ప్రత్యంగిర వారాహి ఇవి ఈ మధ్యకాలంలో ఒక ఇరవై సంవత్సరాల నుంచి జనం అందరికీ కూడా పబ్లిసిటీ అయ్యి తెలియక అపోహతో వీళ్ళంతా కూడా చిన్నమస్తా చేసేస్తుందండి బగలాముఖి ఇచ్చేసేస్తా మహాకాళిని మా చిన్నప్పటి నుంచి అనేవారు మహాకాళిని అడిగితే చేతబళ్ళ కూడా చేసేస్తారండి అయితే రివర్స్ చేసేస్తుందండి ఇట్లా అనవసరమైనటువంటి అపోహలన్నీ కూడా దశమహా ఈ యొక్క సప్తమాతృకల్ని అనడం జరిగింది వారాహి ప్రత్యంగర అమ్మవార్లు వాళ్ళు అలా ఎన్నటికీ చేరు ఆ అమ్మవార్లంతా కూడా గౌరీదేవి గౌరీదేహ సముద్భమం అన్నాం అంటే గౌరీదేవి నుంచి పుట్టే కాబట్టి వాళ్ళంతా కూడా సాక్షాత్తు పార్వతీదేవి ఆదిపరాశక్తి శివుడి యొక్క భార్య అయినటువంటి ఆ యొక్క గౌరీదేవి నుంచి పుట్టి కాబట్టి కనీసము గౌరీదేవి కూడా చాలామంది తెలియక ఏమండి ఈ అమ్మవారుకి మేకలను కొయ్యాలండి కోళ్ళను కొయ్యాలండి అని ఇలా మాట్లాడుతూ ఉంటారు ఇవంతా కూడా సకారాత్మక శక్తి సర్వమంగళాలని ప్రసాదించేటటువంటి జగజ్జనటువంటి పార్వతీదేవి ఎన్నడూ కూడా ఈ మాంసాలని మధుమాంసాలని ముట్టుకోదు అలాగే దశమహావిద్యలు కూడా అవి ముట్టుకోవు కానీ తెలియక వీళ్ళంతా కూడా వామాచార పద్ధతి కౌలాచార పద్ధతి అని చెప్తూ మటన్ పెట్టాలా చికెన్ పెట్టాలా మందుబాటలు పెట్టాలా పంచమకారాలు అంటూ పిచ్చి పిచ్చివన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చారు అటువంటి చెప్పినటువంటి వాళ్ళంతా కూడా డౌన్ఫాల్ని మనం క్లియర్గా చూసాం మన కళ్ళ ముందే ఈ రెండు మూడు సంవత్సరాలను ఆ దేవాలయాల నుంచి వాళ్ళని గెంటివేయడం కూడా పూజారులు అంత అవమానం కూడా వాళ్ళకి జరిగిందనమాట ఇవన్నీ అవసరం లేదు వాళ్ళకి మరి ఎవర్రా ఈ క్షుద్రశక్తులు అంటే లోయర్ ఎనర్జీస్ మరి నేను చెప్పినటువంటి దశమహావిద్యలు ఈ ప్రత్యంగరా వరాహి అమ్మే అమ్మవార్లు వీళ్ళంతా కూడా హైయర్ ఎనర్జీస్ అనమాట సో మనకి మానవుడి ఎనర్జీ కంటే కూడా దిగువనున్నటువంటి ఎనర్జీస్ని లోయర్ ఎనర్జీస్ అంటారు మనం మీడియం మీడియం ఎనర్జీ మనం సో మనము ఎప్పుడైతే ఈ కర్ణపసాక్షి అనేటటువంటి యక్షిణి ఆ అమ్మవారిని చాలామంది పూజ చేస్తారు దానికి అసలు వాళ్ళకి విధి విధానాలే తెలియదు ఎవరికి కూడా వీళ్ళు ఏం చెప్తారంటే మూత్రం తాగాల వాళ్ళ మూత్రాన్ని తినాలా పిచ్చి పిచ్చివన్నీ చెప్తారు అలాగే కొంతమంది ఈ క్షుద్రశక్తులకి రక్తం అన్నాన్ని అడుగుద్ది అమావాస్య రోజున అడుగుద్ది అది అడిగినప్పుడు మీరు తెచ్చి పెట్టాలా ఇలాంటి నాన్సెన్స్ అంతా చెప్తా ఉంటారు మనకి చాలామంది ఈ యొక్క క్షుద్రశక్తి ఆరాధకుల్ని అంటే అవన్నీ మినిమం మ్యాజిక్స్ అనమాట ఇట్లా గాలిలో శివలింగాలు తీయడం నోట్లో నుంచి శివలింగాలు తీయడం విభూతి సృష్టించడం అలాగే ఇలా లడ్డూలను సృష్టించడం అన్నీ కూడా మామూలు జన విజ్ఞాన వేదిక వాళ్ళందరూ కూడా వాళ్ళు చేస్తూ ఉండేవారు వీళ్ళు కూడా ఈజీగా ట్రిక్స్తో చేసేవారు సో మైనార్ అనేటటువంటి ఒక ఊరుంది అది గౌహతికి ఎనభై కిలోమీటర్ల దూరంలో అస్సాంలో ఉంది అక్కడ గ్రామ గ్రామం మొత్తం అంతా కూడా కుటీర పరిశ్రమలాగా ప్రతి ఒక్కళ్ళు కూడా చేతబళ్ళు చేయడము విడిపించడము ఆ ఊరే అసలు చేతబళ్ళ ఊరు అంటూ చెప్పుకోవడం వస్తున్నాం అలాగే కరోలి సర్కార్ అని చెప్పేసి చేతబళ్ళు తీసేస్తారని చెప్పేసి ఈ వీళ్ళంతా కూడా యూపీలో ఉన్నారని చెప్పి వెళ్ళడం అలాగే వాళ్ళు కూడా చేతబళ్ళు పట్టిన వాళ్ళని జుట్లు పట్టుకొని లాగడం ఇలా రకరకాలుగా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తూ ఉంటారు అసలు చేతబడి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయంటే వాటి డెవలప్మెంట్ ఆగిపోతుంది బాగా వ్యాపారంలో నెంబర్ వన్గా ఎదిగిపోతున్నటువంటి వాళ్ళు వాళ్ళు సడన్గా అప్పులు పాలవడం ఇతరుల చేత గింపబడ్డం అండ్ ఏదో ఒక విధమైనటువంటి భయంకరమైనటువంటి క్రానిక్ డిజీజ్ రావడం ఆ డిజీజ్ సడన్గా క్యాన్సర్ వ్యాధి లాంటిది రావడం ఆ వ్యాధుల ద్వారా మనం హాస్పిటల్కి వెళ్ళినా నార్మల్ ఉంది అని చెప్పడం వాళ్ళు ఆ తర్వాత మనం టెస్ట్ చేసుకున్నా కూడా నార్మల్ ఉందండి అంటారు సో ఈ రకంగా ఈ అసలు చేతబళ్ళు ఉన్నాయా లేవా ఈ చేతబళ్ళ ప్రయోగాలు ఏమిటి ఇవన్నీ కూడా మనము క్రమేపీ మనం తెలుసుకుందాం వాటి ప్రభావాల వల్ల రాత్రులు పిశాచాలు కనబడడం రక్త మాంసాలు కనబడడం సౌండ్స్ వినబడడం హాలిసినేషన్ లాగా ఇన్ఫాక్చులేషన్ లాగా ఉండడం ఇవన్నీ జరుగుతున్నాయి వీటినన్నీ కూడా పన్నెండు ద్వాదశ రాశుల మీద ఈ యొక్క సంవత్సరంలో రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఈ చేతబళ్ళు చేసుకుని చేతబళ్ళు చేసిన వాళ్ళు చేయబడినటువంటి వాళ్ళ డెవలప్మెంట్ ఎలా ఉంటుంది వాళ్ళ డెవలప్మెంట్ ఆగిపోతుందా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఒక్కొక్క రాశి వారిగా మకర రాశి ఈ మకర రాశి వారికి అందరికీ కూడా మకర రాశిని చూసి చేతబడులే భయపడిపోతారు మంత్రగాళ్ళే భయపడిపోతారు ఎందుకంటే ఎక్కువ మకర రాశికి అధిపతి ఎవరండి శని శనిశ్వరుడు దగ్గర ఈ పప్పులని ఉడక అందువల్ల మనకి మకర రాశి వాళ్ళని కూడా డామినేట్ చేస్తారు వీళ్ళు కూడా బాధలు పడుతున్నారు చాలామంది భార్యాభర్తలు బా కొట్లాటలతో కోర్టులు గెలిపారండి మకర రాశి వాళ్ళు మామగారి మీద కోపంతో మామగారి మీద దీంతో ప్రేమ ఎక్కువైపోయి భార్యలకు విడాకులు ఇచ్చేసేవాళ్ళు భార్యను కోర్టులకు లాగేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు అలాగే ఆదాయాలు బేభత్సంగా పెరిగిపోతాయి చేతబడులు ఉన్నా కూడా ఖర్చు అయిపోద్ది అంతే అనమాట చేతబడి ప్రభావాల వల్ల నరఘోష ప్రభావాల వల్ల వీళ్ళకి కొన్ని సౌండ్స్ వినపడుతూ ఉంటాయి కన్నపిసాచి అది చే మీరు అడిగిన వాళ్ళ వల్ల చెప్తా ఉంటాయి మకర రాశి వాళ్ళకి కాన్సన్ట్రేట్ చేయండి అంతే మీరు చక్ర విచ్ఛేదం అయిపోయిందంటే మాకు మూలాధారైకి బ్రహ్మ బ్రహ్మగ్రంథి విభేదిని మణిపూరాంతర్యుత విష్ణు గ్రంథి విభేదిని ఆజ్ఞా చక్రాంతరాళస్తా రుద్రగ్రంథి విభేదిని సహస్రారాంభుజారూఢాసుధాసారాభివర్షిని ఎవరిని కర్ణప్రసాద్ వచ్చి చెప్పేస్తుందండి మాకు చక్ర విచ్ఛేదనం అయిపోయిందండి మాకు రకరకాల రంగులు కనబడిపోతున్నాయండి రకరకాల సౌండ్లు వినబడిపోతున్నాయండి అందరి గురించి చెప్పేస్తుందండి అన్నారు ఇవన్నీ భ్రమ అని అనుకుంటున్నారు కాదునైనా మీ అందరికీ కూడా రాహు ధనస్థానంలోకి వచ్చేశాడు దగ్గరగా ఉన్నాడు మీకు చేతపడి ప్రభావం అట్రాక్ట్ నకారాత్మక శక్తి అట్రాక్ట్ చేసి మీకు తిరిగేవన్నీ కూడా నిజాలే అవన్నీ కూడా భార్యాభర్తల మధ్య కొట్లాటలన్నీ కూడా మీరు అవతల వాళ్ళు గురుబలం ఉన్నవాళ్ళు చెప్తే మీరు వింటేనే మీరు బయటపడగలుగుతారు ఆదాయాలు పెరుగుతాయి ఖర్చులు బాగా పెరిగిపోతాయి తర్వాత ధూమ్ధామ్గా పార్టీలు ధూమ్ధామ్గా చుట్టాలు ఇళ్లకు వెళ్ళడాలు ఇవన్నీ ఉన్నాయి రైతులు బ్రహ్మాండంగా సంపాదిస్తారు తర్వాత ఇక ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి మకర రాశి వాళ్ళంతా కూడా ప్రమోషన్స్ రావడం జరుగుతుంది ఆ విధంగా మీడియాలో ఉన్నటువంటి జర్నలిస్టులకి ప్రమోషన్స్ రావడము మరి చక్కగా సినీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు తర్వాత ఈ యొక్క బుల్లితెర వాళ్ళందరికీ కూడా ప్రమోషన్స్లు ఎదుగుదలలు ఇవన్నీ కూడా రావడం అనేటటువంటి జరుగుతాయి నాన్ ప్రాఫిటబుల్ ఎస్ బేసిస్తో మనం ఈ జాతకాలను మనం చూస్తాం కాబట్టి ఎవరికైతే ఈ యొక్క బాధల్లో ఉన్నారో అటువంటి వాళ్ళు చేతపడి బాధల వల్ల మాకు కలిసి రావట్లేదండి మేము ఎదగలేకపోతున్నామండి అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా మనం సంప్రదించవచ్చు అలాగే చేతపడిలో జరిగిన అన్ని లక్షలాది రూపాయలు మీరు బయటకు వెళ్ళి పాడు చేసుకోవద్దు అసలు కాబట్టి ఆ మంత్రగాళ్ళ చేతుల్లోకి వెళ్ళి వాళ్ళ కబ్జాల్లోకి వెళ్ళి చక్కగా మీరు బ్రహ్మాండంగా జగద్గురు అయినటువంటి ఆదిశంకరాచారుల వారు దత్తాత్రేయ స్వామి వారు దక్షిణ స్తోత్రాలు చదువుకోండి ఆ యమనయమాలతో ఎలా చేసుకోవాలో నేను చెప్తాను ఆ మంత్రాలను ఇంట్లో ఉండే గురుచరిత్ర పారాయణ ఇవన్నీ కూడా చేసుకోండి బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్తు